ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గృహవైద్యంలో ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు కరక్కాయ, అలాగే బెల్లం. ఈ ఉపాయం ఎందుకు చేయాలో చెప్తాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు రక్తలేమి ఉంది, అంటే రక్తం తక్కువగా ఉంది, మేము చాలా మందులు వాడుతున్నామండి, మాకు ఎనీమియా ఉంది, మేము మెడిసిన్ చాలా వాడుతున్నాము, తేలిగ్గా రక్తం శరీరంలోకి రావడానికి ఉపాయాలు ఉన్నాయా, ఖర్చు లేకుండా అది చేయగలుగుతామా, అంటే మనం ఎక్కువ ఖర్చు పెట్టుకోలేము, ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు రెండు చిన్న ఉపాయాలు చెప్తాను. ఎందుకంటే ఈ ఉపాయం మనకి రామబాణంలా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో, గృహవైద్యంలో మన పెద్దలు మనకి ఎన్నో ఎన్నో అసలు అద్భుతమైన ఉపాయాలు చెప్పారు. కానీ ఆచరణలో మనం తేలిగ్గా చూస్తూ ఉంటాం. తక్కువ ఖర్చుతో వచ్చేది ఏదైనా సరే, ఏ ఉపాయమైనా, అది తాంత్రికం కావచ్చు లేకపోతే ఆయుర్వేదం కావచ్చు, పెద్దగా పట్టించుకోం. ఎందుకంటే మనం డబ్బు ఖర్చు పెట్టడానికి బాగా అలవాటు పడ్డాం కాబట్టి. ఈ కరక్కాయల్ని మనం ఎన్నో రకాల ఆయుర్వేద మందుల్లో వాడతారు. ఇవి మనకి ఎక్కడైనా దొరుకుతాయి, పచారీ కొట్టుల్లో కూడా అమ్ముతారు. అలాగే ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో కూడా ఈ కరక్కాయలు దొరుకుతాయి. మనం ఈ కరక్కాయల్ని చక్కగా పౌడర్ కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. రోజు ఒకటి రెండు గ్రాములు, అంటే ఒక చిటికెడు, రెండు చిటికెళ్ళు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. కాస్త బెల్లం, ఇలాంటి బెల్లం, అది కూడా తెల్ల బెల్లం కాదు, కాస్త నల్ల బెల్లం తీసుకోండి. ఉదయం పూట, అంటే ఉదయం సాయంత్రం చక్కగా ఈ రెండు, ఒక చిటికెడు కరక్కాయ పౌడరు అలాగే కొంచెం బెల్లం కలుపుకొని రోజు ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉంటే మీకు ఆటోమేటిక్గా రక్తహీనత తగ్గుతుంది. అలాగే ఇప్పుడు మనకి సీజన్ చెరుకు బాగా దొరుకుతుంది. ప్రతిరోజు మూడు పూట్ల ఎవరైతే రక్తహీనత బాధపడుతున్నారో మూడు పూట్ల, అంటే ఒక మీకు మ్యాక్సిమం ఒక చిన్న గ్లాస్, అంటే పావు పావు లీటర్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాసు చెరుకు రసం తాగినా, చెరుకు గడలు తిన్నా, ఇప్పుడు చాలామంది మానేశారు, సీజన్లో మనకు బాగా దొరుకుతుంది. మీరు ప్రయత్నపూర్వకంగా తినండి, ఖచ్చితంగా మీకు రక్తహీనత తగ్గుతుంది. అలాగే మీకు ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఎవరికైతే రక్తహీనత ఉంటుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే మందులు ఖర్చు పెట్టడం కంటే ఆయుర్వేదంలో మన ఇంట్లో ఉండే పదార్థాలతో కొంచెం తెలుసుకుని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలాగే చాలా చాలామంది అడుగుతున్నారు, మేము సన్నపడాలండి, మేము పొడుగు పెరగాలండి, మాకు ఆ సమస్య ఈ సమస్య అని అడుగుతున్నారు. మీరు నా వీడియోస్లో, అంటే లింక్ ఉంది ఆల్రెడీ, ఆరోగ్యమే మహాభాగ్యం అని ప్లేలిస్ట్లో ఒక లిస్ట్ ఉంటుంది. దాంట్లో మొత్తం ఆరోగ్యానికి సంబంధించిన, గృహ వైద్యానికి సంబంధించిన మనం చేసుకోగలిగే వీడియోల్ని మీకు అందుబాటులో తీసుకొచ్చాను ఆల్రెడీ. ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, చూడండి. అంటే మనం మాకు దొరకడం లేదని అడిగేవారు ఉంటారు, ప్లేలిస్ట్ అని ఉంటుంది, దాంట్లో చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. మీకు పదార్థం దొరకకపోయినా, సమయం కుదరకపోయినా ప్రయత్నం చేయవద్దు. అలాగే చాలామంది మిత్రులు అపాయింట్మెంట్ కోసం అంటే కాల్ చేస్తూ ఉన్నారు. నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ పెడతాను, ఫీజు ఏంటి మొత్తం దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. ప్రతి వీడియోకి ముందు ముందు స్క్రోలింగ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనది కొత్త ఛానల్, చిన్న ఛానల్, పెద్ద ఛానల్ కాదు. ముందు ముందు మీరు అనుకున్నట్టుగా మీ అందుబాటులోకి రావడానికి ప్రయత్నం చేస్తాను. మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.